ప్రజాస్వామ్యానికి వచ్చినటువంటి రోజు జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్టున్నాడు. 2019లో తన పరిపాలన ప్రజావేదిక కూల్చడం మొదలుపెట్టి పోలవరాన్ని నాశనం చేసి రాజధాని లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించి ఒక విధ్వంసకరమైనటువంటి పాలన చేసి తన కోసం పాటుపడ్డ తల్లిని చెల్లిని కూడా ఆస్తి కోసం రోడ్ల మీద పెట్టి వాళ్ళకి వెన్నుపోటు పొడిచిన అతను జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి తను ఈరోజు మనం చూసినట్లయితే నిన్న తెనాలి పర్యటనలో కానీ ఈ రాష్ట్రంలో ఎటువంటి వ్యక్తుల్ని తన వెనకాతలు తిప్పుతున్నాడు. గంజాయి అమ్మే వాళ్ళని, 420 గాళ్ళని, తర్వాత రౌడీ షీటర్లని కోసం పాటుపడేటువంటి పార్టీ. రాజకీయ పార్టీ అనేది ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయనందుకు. మరి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన నుంచి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడం జరిగింది. అలాగే తన పరిపాలనలో రోడ్లని అస్తవ్యస్తంగా చేసినట్లయితే 1,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుమారుగా రోడ్లన్నింటినీ రిపేర్ చేయడం కూడా జరుగుతుంది. పాడవడం అనేది, రోడ్లు పాడవడం అనేది బాగు చేయడం అనేది నిరంతర ప్రక్రియ. తన 5 సంవత్సరాలు అవేమీ కూడా చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒకవైపున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, రెండో వైపున సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తుంది. తన పరిపాలనా కాలంలో 4 సంవత్సరాల కాలంలో పెంచలేని 1000 రూపాయలని మొదటిసారి సంతకంతో పెంచి అవ్వాతాతలకి 1000 రూపాయలు ఇవ్వడమే కాకుండా మాట ప్రకారంగా ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా 3 నెలలు ఏరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొదటిసారి 7,000 రూపాయలు ఇచ్చి ఇవాళ 34,000 కోట్ల రూపాయలని పెన్షన్ రూపంలో అవ్వాతాతలకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 64,000 మందికి ఇస్తుంది. అంతేకాకుండా మెగా డిఎస్సి అని, తర్వాత సిపిఎస్ రద్దని, చదువుకున్న వాళ్ళని కూడా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక్క డిఎస్సి కూడా పెట్టకపోతే ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర కాలంలోనే మెగా డిఎస్సికి 16,437 మంది ఉపాధ్యాయుని రిక్రూట్మెంట్కి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అలాగే కోటి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది, ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది, మహిళలకు ఇచ్చిన మాట ప్రకారంగా జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కూడా రేపు జూన్ 12 వస్తుంది. రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని సంక్షేమ కార్యక్రమాలు మేమేమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం కానీ ఏవి కూడా హామీలు నేట్లు కూడా మర్చిపోలేదు. పేజ్ బై పేజ్ అన్ని కార్యక్రమాలు కూడా చేస్తే తన పరిపాలన ఎలా ఉందా అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఈ రాష్ట్రానికి జీవనదులైనటువంటి పోలవరాన్ని శుభ్రంగా నిర్వీర్యం చేసి రివర్స్ టెండరింగ్ అని చెప్పి అసలు ఎక్కడ కూడా 1% పని కూడా చేయనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ పరుగులు పెడుతుంది, పోలవరం పరుగులు పెడుతుంది. అమరావతి రాజధాని నిర్మాణం మళ్ళా నరేంద్ర మోడీ గారు వచ్చి మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేయవలసిన పరిస్థితి కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవన్నీ మర్చిపోయి ఈవేళ అతను ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోయాడు. ఈ 5 సంవత్సరాల కాలంలో తను పరిపాలనా కాలంలో శుభ్రంగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తున్నట్లయితే ఇప్పుడు రైతులకు ఇవ్వాల్సినటువంటి 1674 కోట్ల రూపాయలు అతను బాకీ పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం తీర్చింది. అలాగే 3,500 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. తను ఏవైతే ఇవ్వకుండా వదిలేశాడో వాటిలన్నింటినీ నెరవేర్చేటువంటి పరిస్థితి చేస్తూనే కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా ఇతను నిర్వీర్యం చేశాడు. 94 పథకాలను నిర్వీర్యం చేస్తే సుమారు వాటిని మళ్ళీ 73 పథకాలని రివైవ్ చేసి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి రాష్ట్ర ప్రభుత్వ కాంపోజిట్ నిధులతోటి కలిపి వాటిని కూడా కొనసాగించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. అంచేత ఇచ్చినటువంటి ప్రామిస్లన్నీ కూడా ఫేజ్ వైజ్ 1 by 1 చేస్తూనే మొదటి సంవత్సరంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, నాయి బ్రాహ్మణులకి 25,000 జీతాలు పెంచడం జరిగింది. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీలకి 47,500 కోట్ల రూపాయలు నిధుల్ని మంజూరు చేసి బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఎస్సీ సప్లాన్ నిధుల్ని నిర్వీర్యం చేశాడు. అలాగే ఎస్టీ సప్లాన్ నిధుల్ని నిర్వీర్యం చేశాడు. అతను తన 5 సంవత్సరాల కాలంలో కూడా ప్రత్యేకమైన నిధులన్నింటినీ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ని కూడా ఎవరికి అందకుండా చేశాడు. అవన్నిటిని రివైవ్ చేసి ఫేజ్ వైజ్ అన్ని కార్యక్రమాలని ప్రభుత్వం చేస్తుంది. ఒక పక్కన మనకి అనకాపల్లి జిల్లాలో కూడా స్టీల్ ప్లాంట్ మెటల్ వాళ్ళ చేత 1,45,000 కోట్ల రూపాయలతో అది జరుగుతుంది. అలాగే రైల్వే జోన్ శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ రివైవల్కి మన జిల్లాలోనే 11,400 కోట్ల రూపాయలని పెట్టడం కూడా జరిగింది. ఈ రకమైన కార్యక్రమాలు ఒక పక్క సంక్షేమం కొనసాగుతుంది, రెండో పక్కన అభివృద్ధి కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తనకున్నటువంటి తన ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి అనేక అవకతవకలపైనటువంటి విచారణలన్నీ కూడా తన వైపు వేలు చూపిస్తున్నాయి. రేపో మాపో జైలుకి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి ఆడేటువంటి నాటకం తప్ప ఏమి కాదు. ఏదేమైనా నీవు చేసినటువంటి స్కాములు, ముఖ్యంగా లిక్కర్ స్కాము అన్ని వేళ్ళు నీ వైపే చూపిస్తున్నాయి విచారణలో. అవన్నీ కూడా నీకు గుదిబండగా మారతాయని చెప్పేసి ఓ నాటకం కడుతున్నావు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం అంత అమాయకులు కాదు. నీకు మళ్ళీ జీవితంలో అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. మీకు సాధారణంగా కిందకి నుంచి పైకి దాకా కార్యకర్తలు ఏం చెప్తారంటే మళ్ళా వస్తాం మళ్ళా వస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. అది ఎప్పటికీ జరగదు. ఇంతకుముందు అలాగే చెప్పాను, 30 సంవత్సరాలు 175 సీట్లు అని చెప్పు, అది అయిపోయింది నీకు. మళ్ళీ కొత్త నాటకం కడుతున్నావు, మళ్ళీ వస్తాను ఏదో చేస్తానని. నువ్వు చేసేది లేదు, చెందేది లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రం నుంచి నిన్ను బయటికి తరిమేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక మనకు స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు చెప్తారు, నేను తాండవ ప్రాజెక్ట్ చైర్మన్గా తను కూడా చేశాడు ఒకప్పుడు. కానీ అతను 3 లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి గేట్లు బాగు చేయలేకపోయాడు. మేము AYYANNAPATHRUDU గారు, స్పీకర్ గారి సహకారంతో ఈ సంవత్సర కాలంలోనే 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తాండవా నీటిని కూడా చివర భూములకు కూడా నీరు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మన నియోజకవర్గంలో కూడా సార్ స్పీకర్ గారు 90 కోట్లు ఈ మొదటి సంవత్సరంలో ఖర్చు పెట్టడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి, సైమిల్టేనియస్గా అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం జరిగింది, ఈ సంస్థ వచ్చింది, ఈ పరిశ్రమ వచ్చింది, ఈ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేకుండా చేసి వాలంటీర్లని ఒక చెత్త వ్యవస్థను తీసుకొచ్చి రాష్ట్రాన్ని నిర్వీర్యం చేశాడు. దాన్ని పునరుద్ధరించడానికి కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం కష్టపడ్డది. వచ్చే సంవత్సరం నుంచి అన్ని కార్యక్రమాలు కూడా సమర్థవంతంగా అమలు చేసి ఈ రాష్ట్రాన్ని పునర్వికాసానికి తీసుకునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.